ప్రపంచంలో ఏ దేశంలో జరగనివన్నీ అదేమిటో మన దేశంలోనే జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు ఈ దేశంలో పత్రికలు ఎలా ప్రింట్ అవుతున్నాయి, మీడియా ఎలా వార్తలు ప్రసారం చేస్తుంది, ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడైనా సరే పత్రికలు వార్తలు ప్రచురించిన తరువాత పత్రికల్ని అమ్ముకుంటాయి కదా. కానీ ఈ దేశంలో ముందే ఈ పత్రికా సంస్థలన్నీ అమ్ముడైపోతాయి. పత్రికలన్నీ అమ్ముడైపోయి ఆ తరువాత వార్తలు ప్రింట్ చేస్తాయి. అది ఏ మీడియా అయినా కావచ్చు, ప్రింట్ మీడియా, డిజిటల్ మీడియా మొదలు అమ్ముడైపోయి ఆ తరువాత వార్తలు ప్రసారం చేయటం, వార్తలు ప్రింట్ చేయటం ఈ దేశంలో జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా? ఇంకొక విషయం చూడండి, ప్రపంచంలో ఏ దేశంలో అయినా కూడా ఒక గాడిద ఉందనుకోండి, గాడిదకు పుట్టిన దాన్ని గాడిద అంటాం. గొర్రె పిల్లకు పుడితే దాన్ని గొర్రెనే అంటాం. అంటే ఏ జంతువుకు పుడితే దాన్ని అదే పేరుతో పిలుస్తాం. ఏ జంతువుకు ఆ జంతువే పుడుతుంది, మరొకటి పుట్టదు. కానీ భారతదేశంలో మనుషులకు మనుషులు పుడుతున్నారా అని ఒక అనుమానం. అదేమిటి అట్లా అంటావు అని మీరు అడగొచ్చు. ఇప్పుడు ఇక్కడ పుట్టగానే వాడు మనిషి కావటం లేదు. పుట్టగానే వాడు హిందూ గాని, ముస్లిం గాని, సిక్కు గాని, ఇసాయి గాని ఏదో ఒకటి అయిపోతాడు కానీ మనిషి మాత్రం కావటం లేదు. ఇలాంటి పరిస్థితి ఇతర దేశాల్లో లేదు. మనిషికి పుట్టిన వాడిని మనిషే అంటారు, వాడు మనిషిలాగే ప్రవర్తిస్తాడు, మనుషులను గౌరవిస్తాడు, మనుషులందరూ సమానులు అని భావిస్తాడు. మన దేశంలో మనువాదులు అధికారం చేపట్టినప్పటి నుంచి అదేమిటో మనిషికి మనిషి మాత్రం పుట్టడం లేదు అని నాకు అనిపించింది. ఇప్పుడు ఇటీవల మన ప్రభుత్వం వారు ప్రచారం చేస్తున్న పేడ గురించి ఆలోచించండి. ఆవు ఆవు పేడ, నిజమే, అది చాలా గొప్ప పదార్థం. ఆవు పేడను తీసుకొచ్చి మీరు పొయ్యిలో వేయండి, అది ఒక ఇంధనం అవుతుంది కదా. అదే ఆవు పేడను మీరు తీసుకుపోయి పొలంలో వేయండి, అది ఎరువు అవుతుంది. అదే ఆవు పేడను తెచ్చి మెదడులో వేసుకోండి, మీరు ఒక పార్టీ సభ్యులుగా మారిపోతారు, అంధభక్తులుగా తిరుగుతుంటారు దేశంలో. ఆవు ఆవు పేడ, ఆవు మూత్రం అంటూ భజన చేస్తూ ఉంటారు. ఇది మీరు చూస్తున్నారా లేదా సమకాలీన దేశంలో, మన సమాజంలో? ఇప్పుడు కొన్ని విషయాలు చూడండి. ముస్లింలు చెప్తారు కర్బలా మైదానంలో పెద్ద ఘోరమైన యుద్ధం జరిగింది అని. ఆ కర్బలా యుద్ధంలో హిందూ ఎవడైనా ఉన్నాడా? హిందూ ప్రమేయమే లేదు. మహాభారత యుద్ధం గురించి గొప్పగా చెప్తారు కదా మన వాళ్ళు, అందులో ముస్లిం ఎవడైనా జోక్యం చేసుకున్నాడా? లేదు కదా. మరి ఈ మత విద్వేషాలు ఎందుకు? ఎవరిది వాళ్ళు సవరించుకోవాలి కదా. హిందువుల్లో తప్పుంటే హిందువులు సవరించుకోవాలి, ముస్లింల్లో తప్పుంటే ముస్లింలు సవరించుకోవాలి, అట్లాగే క్రైస్తవుల్లో తప్పుంటే వాళ్ళు సవరించుకోవాలి. అంతేగాని ద్వేషించుకోండి, హింసించుకోండి, ఒకరి మీద ఒకడు దాడులు చేసుకోండి, ఏంటిది? దేశంలో ఏం జరుగుతుంది చూస్తున్నాం కదా. ఒక ఆయన ఏదో మంచి పని సాధించాడు, మంచి విజయం సాధించాడని అతని మిత్రుడు వచ్చి కాంగ్రాచులేషన్స్ అని చెప్పాడట. నువ్వు కాంగ్రెసులేషన్స్ అంటే వాడికి కాంగ్రెసు అని వినబడింది అందులో. కాంగ్రెసులేషన్స్ అంటావా? నో, భాజపాలేషన్స్ అనాలి. అది ఎక్కడా లేని పదం, ఇదేంటిరా బాబు అంటే, లేదు లేదు, ఇప్పటి నుంచి నువ్వు ఏదన్నా అభినందించదలుచుకుంటే కాంగ్రాచులేషన్స్ అనకూడదు, అందులో కాంగ్రెస్ వినపడుతుంది, అందుకని భాజపాలేషన్స్ అను. ఏంటి అని అనడానికి? నిజమే. ఇప్పుడు ఒక విలేఖరి అధికార పార్టీ ప్రముఖ నాయకుడి దగ్గరికి పోయి ప్రశ్నించాడట, ఏంటండి దేశం ఇట్లా అయిపోతుంది, హంగర్ ఇండెక్స్ లో దేశం అట్టడుగున పడిపోయింది, రూపాయి విలువ ఎక్కడో దిగజారిపోతుంది రోజు రోజుకు, అసలు ఏ విషయం చూసినా సరిగా లేదు, ఆర్థిక స్థితి అట్లా ఉంది, ఉద్యోగాలు లేవు, ఆహారం లేదు, ఏమి లేకపోయినా మేం విశ్వగురువు అని ఒక ఆయన చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు, ఇది ఏం జరుగుతుంది అంటే ఆయన కోపం వచ్చేసి, నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు, నీకు ఏ ప్రశ్న ఎట్లా సరిగా అడగాలో తెలియటం లేదు, నీది ఏ పత్రిక, నువ్వు విలేకరివేనా అని వాడి క్లాసు పీకాడట. అయ్యా తప్పైపోయింది, నాకు దోచింది ఏదో మీతో తెలుసుకుందాం పెద్దలు కదా అని అడిగాను అంటే, లేదు లేదు, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, ఈ నిరుద్యోగము, ఆహారము, రూపాయి విలువ ఇవన్నీ కాదు, అసలు ముద్ద అసలు విషయం మీదకి వచ్చి మీరు ప్రశ్నలు అడగాలి. అసలు విషయం ఈ దేశంలో ఏమిటి అంటే హిందూ ముస్లింలకు సంబంధించిన ప్రశ్నలు మాత్రమే నన్ను అడిగితే నేను చెప్తా కదా అన్నాడట. ఓహో, ఇది మనం ట్యాకిల్ చేసే విషయం కాదని నమస్కారం సార్ అని వాడు వెళ్ళి పారిపోయాడు అక్కడి. అందువల్ల దేశం పాలించాలి అంటే ఎన్ని సెంటీమీటర్ల ఛాతీ ఉంది, నోరు ఎంత పెద్దగా ఉంది, మనం ఎంత అరవగలము అని కాదు, మనకెంత నిజాయితీ ఉంది, మనకి ఎంత నిబద్ధత ఉంది, ఎంత సహృదయత ఉంది, ఎంత హృదయ వైశాల్యం ఉంది, వాటి వల్ల ఎవడైనా కానీ నాయకుడిగా నిలబడతాడు, ప్రజలకు మేలు చేస్తాడు. పిచ్చి మాటలు, అరుపులు వీటి వల్ల కాలక్షేపం చేస్తారేమో కొంతకాలం. మీరు ఆ టెలివిజన్లలో చూడండి, ఆ అసెంబ్లీ సమావేశాలైనా పార్లమెంట్ సమావేశాలైనా అసలు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారనేది చెప్తారా? చెప్పరు. గత ప్రభుత్వం తప్పిదాలన్నీ వీడు ఏకరువు పెడతాడు. అపోజిషన్లో ఉన్నవాడు మేము ఉన్నప్పుడు ఇట్లా చేసాం అట్లా చేసామని వాడు గతాన్ని దోవుకొని వాడి గొప్పలు వాడు చెప్పుకుంటాడు. ఇవే వీడి మీద వాడు, వాడి మీద వీడు తప్ప మనందరం కలిసి ఈ దేశ ప్రజలకు ఏం కావాలో అది చేద్దాం అన్న సహృదయత ఉందా? దేశం ఎలా ఉంది అనేది మనం ఆలోచిస్తే భయంకరంగా అనిపిస్తుంది. నేనంటున్న మాట కాదు, పెద్ద పెద్ద నోబెల్ గ్రహీతలే ఆ మాట చెప్తున్నారు. పెద్ద పెద్ద మేధావులు, చరిత్రకారులు, తాత్వికులు, సైంటిస్టులు అందరూ అదే మాట చెప్తున్నారు. దేశాన్ని ఎందుకు 3000 ఏళ్ల కిందికి తోస్తున్నారు అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అందువల్ల మనము పౌరులుగా మన బాధ్యత ఏమిటి? ఈ దేశం గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం? అక్కడ అధికారం చేసేవాడు ఎంతటి వాడైనా ప్రజాబలం ముందు దిగదుడిపే అని మనకు తెలుసు. ఇప్పుడు ఆ ఢిల్లీ బార్డర్లో ఏళ్లకేళ్లు రైతులు ఉద్యమాలు చేస్తుంటే వాళ్లను వాళ్ళ గుడారాలను అన్ని తీసి బయట పడేశారు కదా. అదే ఆ పద్ధతి చేయాల్సింది, రైతులకు ఇవ్వాల్సిన విలువ అదా? ఇంకొక ముఖ్యమైన విషయం, ఏ మెయిన్ ఛానలు, ఏ ప్రధాన పత్రిక ఎక్కడ ఏమీ రావటం లేదు. బుద్ధగయ ఎవరిది? బౌద్ధులది. అక్కడ మనువాదులకు బ్రాహ్మణులకు ఏం పని? అక్కడ వాళ్ళు సమాధిలో కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటే వీళ్ళు పోయి, ఈ హైందవులు పోయి అక్కడ భజనలు చేసి వాళ్లను చికాకు పరుస్తూ ఉంటే వాళ్ళు ఎట్లా భరించగలరు? బుద్ధగయను మొత్తం బౌద్ధారామాల్ని ఆక్రమించారు, బౌద్ధ సాహిత్యాన్ని మార్చారు, బుద్ధుడి శిల్పాల్ని మార్చారు. అవన్నీ మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అసలు బుద్ధగయ, బుద్ధుడికి జ్ఞానోదయమైన చోటును కూడా బౌద్ధులకు దక్కకుండా దాన్ని హైజాక్ చేస్తున్నారు, ఆక్రమిస్తున్నారు. అందుకు బౌద్ధ భిక్కులు నెలల తరబడి నిరాహార దీక్షలు చేస్తున్నారు. పోలీసులు వచ్చి పట్టుకుపోతున్నారు, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కానీ వార్త ఏమాత్రం బయటికి రావటం లేదు. బుద్ధగయకు సంబంధించిన ఆందోళనల గురించి మీకు ఎవరికైనా ఎక్కడైనా ఏ వార్త అయినా కనిపిస్తుందా? ఎందుకు కనిపించట్లేదు? మొదట్లో చెప్పాను కదా, ఇక్కడ పత్రికలు, మీడియా సంస్థలు ముందే అమ్ముడుపోయి ఆ తరువాత వార్తలు ప్రచురిస్తాయి, వార్తలు ప్రసారం చేస్తాయి అని చెప్పాను కదా. ఇగో ఇలాంటివన్నీ ఉదాహరణలు. దయచేసి మీరు కూడా ఆలోచించండి. పౌరులుగా మన బాధ్యత ఏమిటో మనం తెలుసుకొని మనం చేయగలిగేది మనం చేయాలి. మన చుట్టూన్న వాళ్ళను ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి.